ఫ్రెండ్స్, మీరు ఈ ఫోటో చూడగానే జగదేక వీరుని కథలో రామారావు గారు గుర్తొస్తారు. కానీ అదే చిత్రంలో దేవకన్యలుగా నటించిన ఈ నలుగురు తర్వాత రోజుల్లో ముగ్గురు చాలా పెద్ద హీరోయిన్లుగా సినిమా ఇండస్ట్రీలో వెలుగొందారు. ఒక్క దేవకన్య మాత్రం ఏమయ్యిందో కూడా తర్వాత తెలియకుండా అయిపోయిందన్నమాట. వాళ్ళు చాలామందికి పాత తరం వాళ్ళకి తెలిసిన నటీమణులే అన్నమాట. ఈ నలుగురు కూడా ఆ జగదేక వీరుని సినిమాలో దేవకన్యలుగా నటించినప్పుడు వీళ్ళని చూడడానికి అప్పటి యూత్ మళ్ళీ మళ్ళీ వెళ్ళి సినిమా చూసేవారట. అప్పటి యంగ్స్టర్స్ హృదయాల్లో గిలిగింతలు పెట్టే జ్ఞాపకాలుగా మిగిలిపోయిందంట ఈ సినిమా. అంటే 1961లో విడుదలైన విజయవారి జగదేక వీరుని కథ ఈ సినిమాలో ఈ నలుగురు నటించారనమాట. వీళ్ళల్లో తర్వాత రోజుల్లో కూడా వీళ్ళు హీరోయిన్లుగా కూడా అయ్యారు. బి సరోజాదేవి గారు, ఎల్ విజయలక్ష్మి గారు, జయంతి గారు, వీళ్ళ ముగ్గురు అయితే మనకు తెలుసు. బాలా అని ఇంకొక ఆవిడ కూడా నటించారన్నమాట. ఆవిడ మాత్రం తర్వాత రోజుల్లో మనకు తెలియదు. అయితే ఇంద్రకుమారిగా బి సరోజాదేవి, నాగకుమారిగా ఎల్ విజయలక్ష్మి, వరుణకుమారిగా జయంతి, అగ్నికుమారిగా బాల అన్నమాట. ఇలా వాళ్ళ పేర్లు. ఆ సినిమాలో కూడా చాలా బాగుంటుంది. వాళ్ళ ఊహల ఇంద్రకుమారి, ఊహల నాగిని అంటూ అప్పుడు ఆ పదం అవన్నీ కూడా కొత్తగా ఉండేవి అనమాట. చాలా బాగుండేది. ఈ నలుగురిలో ప్రస్తుతం మనకు కనిపించేది మాత్రం ఎల్ విజయలక్ష్మి గారు మాత్రమే. విదేశాల్లో ఉండిపోయింది అనమాట. ఆవిడ ఈ మధ్యకాలంలో ఆలీ కార్యక్రమంలో కూడా కనిపించినప్పుడు అదే చిరునవ్వు, అదే గ్లామరు. సరోజాదేవి గారు, జయంతి గారు లేరు. కానీ తెర మీద మాత్రం మనం ఎప్పటికీ వాళ్ళని చూస్తూ ఉంటాం. బాలా గారి గురించి మాత్రం సమాచారం తక్కువ ఉందన్నమాట. ఆవిడ ఏమయ్యారో కూడా తెలియదు. సరోజాదేవి గారు 3 భాషల్లో రాజ్యమేలిన గ్లామర్ రాణి. అలాగే జయంతి గారు కన్నడంలో అగ్రస్థానాన్ని ఏళ్ల తరబడి నిలబెట్టుకున్న శక్తివంతమైన నటి. విజయలక్ష్మి గారు, ఇక ఆవిడ డాన్స్ గురించి చెప్పక్కర్లేదు, నృత్యానికి ప్రాణం ఇచ్చిన వేణువు లాంటి కళాకారిణి. బాలాగారు కనిపించి మాయమైన ఒక మౌన చరిత్ర. అంటే ఈ సినిమాలో వీళ్ళందరూ నటించడం చాలా బాగా అనిపించింది. అలాగే ఈ సినిమాలో శివశంకరి పాట కూడా చాలా పెద్ద పేరు తెచ్చుకుంది. ఇప్పటికి కూడా చాలా రియాలిటీ షోలో ఆ పాట పాడుతూ ఉంటారన్నమాట. చాలా మంచి సినిమా, యూట్యూబ్లో ఉంది. ఎవరైనా కనుక ఈ సినిమా చూడకపోతే కనుక ఇప్పటి జనరేషన్ ఒకసారి చూడండి, జగదేక వీరుని కథ. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you so much.